Pushpa two release అయిన వారంలోపే వసూళ్ల వరద తగ్గిందన్నారు. కానీ వెయ్యి కోట్లు, పదిహేను వందల కోట్లు, పదిహేడు వందల కోట్లు ఇలా వరుసగా పోస్టర్లు వచ్చాయి. జరిగే వివాదాలు జరిగాయి. కట్ చేస్తే ఇప్పుడు ఈ సినిమా ఓటీటీలో సందడి చేసేందుకు టైం వచ్చేసింది. విచిత్రం ఏంటంటే చాలా తక్కువ గ్యాప్లో ఓటీటీలో స్ట్రీమింగ్కి వచ్చిన వెంటనే టీవీల్లో కూడా టెలికాస్ట్ కాబోతుంది. అంతవరకు ఓకే, కానీ ఇక్కడ కూడా పుష్ప టూకి ఏది అంత ఈజీ కాదని అర్థమవుతుంది. పోటీకి సీన్లోకి వస్తున్నాడు రెబల్ స్టార్. తన కల్కి మూవీ టీవీ ఛానల్స్ మీద దాడి చేసేందుకు సిద్ధమైంది. సో టీవీల్లో, ఓటీటీల్లో వ్యూస్ని ఎవరు అంత ఈజీగా మ్యానిపులేట్ చేయలేరు కాబట్టి ఏ సినిమా సత్తా ఏంటో ఇప్పుడు తేలబోతోంది. పుష్ప టూ ఓటీటీలో ఎంతగా దుమ్ము దులుపుతుందో తేలబోతోంది. టీవీల్లోకి వచ్చాక కల్కి రేంజ్ని రీచ్ అవుతుందా లేదా, ఇలాంటి విషయాలు మరికొన్ని రోజుల్లోనే తేలబోతున్నాయి. బాక్స్ ఆఫీస్ లెక్కల్లో ఎన్ని నిజాలో కూడా తేలేందుకు ఛాన్స్ ఉంది.
Pushpa two movie theatres journey పూర్తయింది. ఇప్పుడు ఓటీటీలో రిలీజ్ కాబోతోంది. జనవరి ఇరవై ఆరుకి ఈ మూవీ ఓటీటీలో టెలికాస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. ఆల్రెడీ రెండు వందల యాభై కోట్లు పెట్టి నెట్ఫ్లిక్స్ ఈ మూవీ రైట్స్ తీసేసుకుంది. అంతవరకు ఓకే. కానీ ఇప్పుడు కల్కితోనే ఈ సినిమాకు కొండంత టెన్షన్ పెరిగింది. ఎందుకంటే కల్కి మూవీ ప్రతి ఏరియాలో పుష్ప టూని ఇబ్బంది పెడుతూ వస్తోంది. యూఎస్లో బాహుబలి టూ తాలూకు టూ మిలియన్ డాలర్ల వసూళ్ల రికార్డ్ని పుష్ప టూ బ్రేక్ చేస్తుందన్నారు. కానీ కల్కి తాలూకు పదిహేను మిలియన్ డాలర్ల రికార్డ్ని పుష్ప టూ టచ్ కూడా చేయలేకపోయింది. ఇప్పుడు ఓటీటీలో కొండంత రికార్డులను రెడీ చేసింది. వాటిని పుష్ప టూ బ్రేక్ చేస్తుందా, కనీసం టచ్ చేస్తుందా? ఇవి సోషల్ మీడియాలో అల్లు ఆర్మీకి రెబల్ ఫ్యాన్స్ నుంచి ఎదురవుతోన్న ప్రశ్నలు. ఇదంతా ఎందుకంటే బాహుబలి తాలూకు పద్దెనిమిది వందల యాభై కోట్ల రికార్డ్ని బ్రేక్ చేయబోతున్న పుష్ప టూ, ఆల్రెడీ పద్దెనిమిది వందల కోట్ల క్లబ్లో అడుగుపెట్టిన పుష్ప టూ అంటూ అల్లు ఆర్మీ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారట. కానీ పుష్ప టూ మూవీ రిలీజ్ అయిన ఐదో రోజు నుంచే తెలుగు రాష్ట్రాల్లో వసూళ్లు డ్రాప్ అయ్యాయి అన్నారు. కర్ణాటకలో యావరేజ్, తమిళనాడులో బిలో యావరేజ్ టాక్, మలయాళం మార్కెట్లో డిజాస్టర్ అని తేల్చారు. ఇక హిందీ వర్షన్లో తప్ప మరే వర్షన్లో కూడా యూఎస్లో వసూళ్ల వర్షం రాలేదు. నార్త్ ఇండియాలో తప్ప ఇంకెక్కడా పుష్ప టూ దుమ్ము దులిపినట్టుగా లేదు. మరి అలాంటప్పుడు పుష్ప టూ కంటే భారీగా హిట్ అయిన కల్కికి పన్నెండు వందల కోట్లు, వసూళ్లు డ్రాప్ అయిన పుష్పకి పద్దెనిమిది వందల కోట్ల వసూళ్ల అనే డౌట్లు పెరిగాయి. ఈ సినిమా స్టామినా ఏంటో ఓటీటీలో రిలీజ్ అయ్యాకే తెలుస్తుందంటున్నారు. ఆల్రెడీ కల్కి ఓటీటీలో వ్యూవర్షిప్తో రికార్డులు క్రియేట్ చేసింది. ఆ రికార్డులను పుష్ప టూ టచ్ చేస్తుందా లేదా అనే దాన్ని బట్టి ఈ వసూళ్ల లెక్కలు ఎంత నిజమో కూడా తేలుతుందంటున్నారు. ఇక ఇది కాకుండా కల్కి మూవీ జనవరి పన్నెండున టీవీల్లో టెలికాస్ట్ కాబోతోంది. అక్కడ కూడా భారీ రికార్డులు ఈ సినిమా క్రియేట్ చేస్తే వన్ మంత్ తర్వాత పుష్ప టూ కూడా టీవీలో టెలికాస్ట్ అయి ఆ రేంజ్ రికార్డులు క్రియేట్ చేయాలి. ఇటు ఓటీటీ అటు టెలివిజన్లో పుష్ప టూ ఏమాత్రం వెనకడుగు వేసినా థియేట్రికల్ కలెక్షన్స్ రికార్డుల లెక్కలన్నీ అబద్ధం అనుకునే ఛాన్స్ ఉంది.